హాయ్, హలో, అందరూ ఎలా ఉన్నారు? మేము మా బుడ్డోడిని తీసుకొని వచ్చినాం అనమాట గోవాకి. వాడి ఫస్ట్ ట్రిప్ అండ్ ఇది సెకండ్ డే. సో మేము అట్లా ఫస్ట్ డే అంతా బీచ్లో ఆడి అవి ఇంకా చిన్నోడిని చూసుకొని అదంతా సెట్ చేసేసరికి మేము ఎక్కువ ఫొటోస్, వీడియోస్ ఏం ఎక్కువ తీసుకోలేదు. సో అంతా ఎంజాయ్ చేయడానికి మొత్తం స్పెండ్ చేసినాము. సో ఇంకా సెకండ్ డే వచ్చేసి మేము లేచి ఇంకా వీడి టిఫిన్, మా టిఫిన్ అంతా కంప్లీట్ చేసుకొని అలా సాయంత్రం అయింది 3 గంటలకి, 3:30కి అట్లా బయటికి వచ్చేసి హ్యాపీగా ఇలా ప్రకృతి ఒడిలో హా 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 ఎంత బాగుంది కదా బ్యూటిఫుల్గా. యాక్చువల్గా మీకు ఒక విషయం తెలుసా, నేను గోవా ఇది ఫస్ట్ టైం ఏం కాదు, 2-3 సార్లు వచ్చిన. అయినా కూడా నాకు గోవా రావడం అంటే మంచిగా అనిపిస్తుంది. అండ్ గోవా అనగానే ఏంటో ఏంటో కాకుండా ఇక్కడ అంటే అగోండా బీచ్కి వచ్చినాం అనమాట. ఇక్కడ అసలు ఎక్కువ జనాలు ఉండరు, చాలా పీస్ఫుల్గా ఉంటుంది. అలా ప్రకృతిని, అలా బీచ్ని, అలా నేచర్ని ఎంజాయ్ చేసుకుంటా అసలు 3 డేస్ ఎట్లా అయిపోయిందో కూడా అర్థం కాదు. వెళ్ళిపోతుంటే అయ్యో అప్పుడే వెళ్ళిపోతున్నామా అనిపించింది. సో వీడి ఫస్ట్ ట్రిప్ నేను తీసుకొని వచ్చాను. యాక్చువల్గా ఏంటంటే చిన్నప్పటి నుంచి ప్లాన్ చేస్తున్నాం, కానీ ఏంటంటే అంత చిన్న పిల్లల్ని నాకు ఇబ్బంది పెట్టి ట్రిప్స్కి తీసుకొని వెళ్ళి వాళ్ళ ఫుడ్ కానీ ఆ వెదర్ కానీ నాకు అందుకే ఇష్టం లేదు. సో మా వాడికి 1 ఇయర్ అయిన తర్వాతనే నేను ట్రిప్ అనేది ప్లాన్ చేసిన. సో వాడికి కూడా మెమరబుల్గా ఉండేలాగా. సో వాడు నిజంగా అస్సలు సతాయించకుండా చాలా చాలా ఎంజాయ్ చేసిండు. ఈవినింగ్ మంచిగా అట్లా మట్టిలో ఆడుకున్నాడు. అండ్ ఇప్పుడు మనకు సిటీలో అయితే ఇట్లా అంతా అపార్ట్మెంట్స్, పొల్యూషన్ కథ కథ ఉంటుంది. అండ్ ట్రిప్స్ వచ్చినామనంటే పిల్లలు ఎంజాయ్ చేస్తే మనకు కూడా మస్తు హ్యాపీ అనిపిస్తుంది. Beautiful sunset. మేము ముగ్గురం అట్లా ఫొటోస్ దిగుతున్నాం. అసలు మా వాడు ఇంటలేడు. నేనైతే చాలా వీడియోస్ ఇన్స్టాగ్రామ్లో షార్ట్స్ పోస్ట్ చేసుకుందామని తెగ ప్రయత్నాలు చేసినా కానీ మొత్తం బిస్కెట్ చేసేసిండు మా వాడు. చూడండి ఆడ నా జుట్టు పీకుతున్నాడు, అస్సలు చేయనిస్తలేడు. లాస్ట్కి ఒక్క వీడియో కూడా రాలేదు. ఏదో చేద్దామంటే ఏదో అయింది. సో ఇట్లా అయితే మా సెకండ్ డే అనేది కంప్లీట్ అయింది. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే like, share and subscribe. Tata.